అంటే ఒక దెబ్బకి రెండు పెట్టలు అంటారు. సో కానీ ఇది ఒక దెబ్బకి 4 పెట్టలు అనమాట. 100% ఆర్గానిక్. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు మీకు.
మధ్యలో ఉంటాం 10 కిలోమీటర్ దూరంలో బట్టువారిపల్లె.
Okay okay okay.
నా పేరు తోట నరసింహరావు. అసలు కొట్టుకోవాల్సింది మందేలే. నేను అందుకని నేను మిరప తోటను కంట్రోల్ చేస్తుంది, దీని ఎందుకు కంట్రోల్ చేయలేదని నేను కొట్టి చూసిన.
అదేలే.
పక్క చేను నిన్న ఫీల్డ్ పెట్టారు. ఫీల్డ్ పెట్టినా వచ్చిన వాళ్ళు మొత్తం మన చేనే టాప్ అంటున్నారు. కానీ అది చూసి అటు రావటం ఇటు పోవటం వాళ్ళు. మిరపతోట 6 కంది 2 ఎకరాలు వేసా. మన దగ్గర ఏమో అప్పుడు బుకింగ్ ఏమో 3 ఎకరాలకే దొరికినాయి. శృతి 9 ఒక 20 ప్యాకెట్లను, దేరా 2727 ఒక ఎకరానికే దొరికాయి. అంటే
ఇప్పుడు దేరా 2727 ఏంది నెక్స్ట్ ఇయర్కి?
నెక్స్ట్ ఇయర్కి నేను తీసుకుంటాను 4 ఎకరాలకి.
ఇప్పుడు ఈ శృతి 9 మిగిలిద్దా, దేరా మిగిలిద్దా? హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మనం ఎవరైతే రైతులు ఇంకా స్ప్రేలు చేస్తూ ఉన్నారో, ఎవరైతే తోటలు కొంచెం రెడ్డిష్గా వచ్చినాయో, ఎవరి తోటలు అయితే కాపు సెట్ అవ్వాలో, ఎవరి తోట అయితే నలుపుకు రావాలో, ఎవరి తోట అయితే కనుక మనకి కాయ సైజు రావాలో. ఇప్పుడు చాలా వరకు మనం మందులైతే కనుక స్ప్రే చేసి ఉంటాము. సో అనేక రకాల మైట్స్ అంటే నల్లి జాతులకి సంబంధించిన మందులు ఎక్కువగా స్ప్రే చేస్తూ ఉంటాం. సో ఈ టైంలో మనం ఎప్పుడైతే మనకి టెంపరేచర్స్ పెరుగుతూ ఉన్నాయో ఆటోమేటిక్గా కాయ సైజ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే టెంపరేచర్స్ తో పాటు నల్లి మందులు మనం ఎక్కువగా అధికంగా స్ప్రే చేస్తున్న పరిస్థితుల్లో ఖచ్చితంగా మనకి మొక్క అనేది పీల్చుకునే స్వభావాన్ని కోల్పోవడం జరుగుతుంది. దాంతోపాటు మొక్క అనేది స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం దగ్గర దగ్గరగా మందులు స్ప్రే చేయడం కానీ, లేదంటే కనుక మనకి ఏదైతే నల్లి జాతుల మందులు ఎక్కువగా మనం 2 రకాల మందులు కానీ 3 రకాల మందులు కానీ మనం ఎక్కువగా స్ప్రే చేయడం వల్ల మనకి కాపు సెట్ అవ్వాలని చెప్పి అనేక రకాలుగా మనం స్ప్రే చేయడం వల్ల మొక్క అనేది ఎక్కువగా స్ట్రెస్గా ఫీల్ అవుతుంటుంది. అంటే బాగా ఎనర్జీని, దానికి ఉన్న ఎనర్జీని ఖచ్చితంగా కోల్పోవడం జరుగుతుంది. ఆకులో ఉన్న మనం స్ప్రే చేసిన మందులు అనేది తీసుకోవడం అనేది చాలా వరకు కూడా తగ్గిపోతుంటుంది. దాంతోపాటు వచ్చేసరికి పూత అనేది సరిగా రాకుండా, వచ్చినా కానీ రాలిపోతూ ఉంటుంది. సో దాంతోపాటు వచ్చేసరికి కాయ అనేది మనం మందు కట్టలు ఇద్దామంటే మొత్తం కూడా నల్లికి ముడుచుకుపోతుంది అనే భయంతో మనం మందు కట్టలు కూడా చాలా వరకు కూడా తగ్గించిన పరిస్థితి. ఇద్దామనుకునే టైంకి లేదంటే కనుక మనకి మనం స్ప్రే చేస్తున్న మందుల్లో ఖచ్చితంగా కూడా ఈ నాలుగిటిని మనం అవాయిడ్ చేస్తూ ఉంటాం, అంటే దూరం పెడతా ఉంటాం. ఈ నాలుగిటి గురించి మనం అయితే కనుక దృష్టి పెట్టాం. తోట ఎరుపు వస్తుంది, ఆ నలుపు తీసుకురావాలంటే ఏం చేయాలో అర్థం కాదు. పెద్ద పెద్ద మందులు స్ప్రే చేసినా కానీ ఖచ్చితంగా కూడా నలుపుకు రాదు. సో అలాంటి పరిస్థితుల్లో నేను ఒక బెస్ట్ మందు అయితే కనుక మీకు పరిచయం అయితే కనుక చేయడం అయితే జరుగుతుంది. సో అదే వచ్చేసరికి సో అదే వచ్చేసరికి ARJUNA-999. So ఇది వచ్చేసరికి మీరు ఒకసారి గమనించుకోవచ్చు. సో ఇది ARJUNA-999 అనేది మీకు ఈ రకంగా మనకి బాటిల్, వైట్ బాటిల్ మీద ఈ లోగోతో ARJUNA-999 అని చెప్పి ఉండడం అయితే జరుగుతుంది. సో ఇది గమనించుకుంటే కంప్లీట్గా మీకు ఒక అంటే ఇక్కడ చూడండి, ఒక ఎనర్జీగా మనకి పర్సన్ అంటే మనం ఒక గ్లూకోజ్ కానీ లేదంటే కనుక బాగా స్ట్రెస్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఏదైతే మనం తీసుకుంటా ఉంటామో సో షుగర్ లెవెల్స్ని పెంచడానికి, సో అంటే అలాంటిది మనకి ఈ మొక్కకు కూడా ఈ స్ట్రెస్ నుంచి, అంటే ఎప్పుడైతే మనకి స్ట్రెస్లో ఉన్న మొక్కని ఖచ్చితంగా కూడా మళ్ళీ బూస్టప్ చేయాలి, సో కాయ సైజు పెరగాలి, దాంతోపాటు వచ్చేసరికి పూతలు బాగా రావాలి, మొక్క నలుపుకు రావాలి, అంటే ఎరుపుదనంగా ఉంటుంది మొక్కలు, సో ఆ ఎరుపు తిప్పుకొని నలుపుకు రావాలి. సో దాంతోపాటు మనకి ఆ మొక్కలో ఉన్న మనం స్ప్రే చేస్తే మళ్ళీ కూడా మొక్క సహజంగా మళ్ళీ కూడా తీసుకుంటా ఉండాలి, అంటే మనం స్ప్రే చేసిన మందుని కూడా అబ్జర్వ్ చేసుకోవాలి ఆకు. సో అప్పుడు మాత్రమే మంచి రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో అదే వచ్చేసరికి సో ఆ నాలుగుటిని అంటే ఒక దెబ్బకి రెండు పెట్లు అంటారు. సో కానీ ఇది ఒక దెబ్బకి నాలుగు పెట్లు అనమాట. ఎందుకంటే ఇది మొక్కని నలుపుకు తీసుకొస్తుంది, దాంతోపాటు మీకు పూతల్ని బాగా ప్రేరేపిస్తుంది, దాంతోపాటు పూతల్ని సెట్ చేస్తుంది, దాంతోపాటు వచ్చేసరికి మనకి మొక్కని ఎనర్జీని కోల్పోకుండా మళ్ళీ ఉత్తేజపరుస్తూ ఉంటుంది. దాంతోపాటు కాయ సైజు కూడా మీకు పెంచడానికి ఇది చాలా బాగా మీకు అయితే కనుక పనిచేయడం అయితే జరుగుతుంది. సో దీని మీద కూడా మీకు కంప్లీట్గా ఆర్గానిక్ పర్సెంట్, 100% ఆర్గానిక్. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. మీకు కావాలన్నా కానీ మీ ఇక్కడ ఒకసారి గమనించుకోవచ్చు. సో ఇక్కడ ఏముంది అనేది కూడా బాటిల్ మీద అయితే కనుక మీకు డిస్ప్లే చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఉన్న మ్యాటర్ కూడా మీరు చదువుకోవచ్చు. సో ఎందుకంటే ఇది ఒక ఎకరానికి 500 రూపాయలు కనుక మీరు ఖర్చు పెడితే కనుక 100కి 200% మీరు అయితే కనుక రిజల్ట్ అనేది ఆస్వాదిస్తారు. అంటే ఇప్పుడు మనకి కాయ అనేది జంపు రాదు. సో ఆ జంపు రావడానికి అంటే ముడుచుకుపోతూ ఉంటుంది. సో మనం తెగులు మందులు కూడా కొట్టాం, దాంతోపాటు వచ్చేసరికి నల్లి జాతుల మందులు కొడతా ఉంటాం. సో ఇవన్నీ కొట్టినప్పుడు మొక్క స్ట్రెయిన్, ఆ స్ట్రెస్ అంటే అది ఒత్తిడికి లోనవుతూ ఉంటుంది. ఆ ఒత్తిడిని తట్టుకోవడానికి ARJUNA-999 ఎవరైతే మీరు మందులు స్ప్రే చేస్తున్నారో ఆ మందుల్లో కలిపి ఏ మందులో అయినా ఎనీ పెస్టిసైడ్, ఎనీ ఫంగిసైడ్ అంటే నల్లి మందులు కానీ, తెల్లదోమ మందులు కానీ, లేదంటే కనుక తెగులు మందులైనా కానీ, సో ఏదైనా కానీ మీరు కనుక దీంట్లో కనుక ARJUNA-999 అనేది ఒక ఎకరానికి 500 చొప్పున, సో ఇది 500 ml అనేది మీకు చాలా ఎక్కువ. సో ఇది ఒక లీటర్ తీసుకోక్కర్లేదు, 2 లీటర్లు తీసుకోక్కర్లేదు, ఓన్లీ కూడా 500 ml సరిపోద్ది. సో ఎప్పుడైతే మనం గతంలో భూ కమాండర్ చెప్పాం, సో మందు కట్ట తగ్గించైనా ఒకటి భూ కమాండర్ కనుక వేస్తే మీ కాపు సెట్ అయిద్ది, తోట నలుపు ఉంటుంది, పద్దాలు తెగులు మందులు కొట్టలేదు, కొట్టాల్సిన అవసరం లేదని చెప్పాను. సో అదే విధంగా సో అంతకు మించిన రిజల్ట్ అయితే కనుక ARJUNA-999 పైనుంచి ఎవరైతే స్ప్రే చేయాలన్నా, లేదంటే కనుక డ్రిప్ నుంచి ఇవ్వాలి అనుకుంటే కనుక ఎకరానికి 1 లీటర్ చొప్పున కూడా మనకి ఈ ARJUNA-999 అనేది మీకు మంచిగా రిజల్ట్ అయితే కనుక ఖచ్చితంగా ఉంటుంది. సో ఇది డ్రిప్ నుంచి ఇస్తే లీటర్ ఇవ్వండి, సో పైనుంచి స్ప్రే చేస్తే అర లీటర్ ఇవ్వండి. సో అన్ని పూతల్ని సెట్ చేస్తే కాప్స్ మొక్కని బాగా ఎనర్జీగా తీసుకురావడానికి, ఖచ్చితంగా మొక్కని నలుపుకు రావడానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. సో మీరు దీంట్లో ఏ మందులైనా స్ప్రే చేయొచ్చు. నాకు తెలిసి మీరు దీంట్లో ఏదన్నా పోలీసు లాంటిది ఒక 100 గ్రాముల పోలీసు, ఇది ఒక ARJUNA-999 అనేది మీరు ఒక ఎకరానికి 500 చొప్పున కనుక వేసి ఒక్కసారి కనుక మీరు స్ప్రే చేస్తే ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది. లేదంటే కనుక జంపులో అయినా కానీ మీరు దాంట్లో వేసుకోవచ్చు, లేదంటే M45 అరకిలో ఇదొక అర లీటర్ కలిపి కొట్టినా కానీ మీకు తోట అనేది బాగా నలుపుకి రావడం అయితే కనుక జరుగుతూ ఉంటుంది. సో మీరు ఏ మందులైనా గాజీ 116లో వేయచ్చు, సిమోడీస్లో వేసుకోవచ్చు, ఎక్స్పోనస్లో వేసుకోవచ్చు, లేదంటే కనుక రోగారు అక్టారా, సో అలాంటి కాంబినేషన్లో అయినా కానీ ఖచ్చితంగా సో ఆ మందులు కొట్టే మొక్క తీసుకొని స్ట్రెస్గా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆ స్ట్రెస్ని బారిన పడకుండా మీ మొక్కని కాపాడాలి. సహజ సిద్ధంగా మళ్ళీ కూడా మొక్క అనేది రీఫ్రెష్ అయ్యి దానికి పడిన కాయను కానీ పూతని పడడానికి కానీ పూతలను ప్రేరేపించడానికి కానీ వచ్చిన పూతను నిలబెట్టడానికి కానీ ఖచ్చితంగా కూడా ARJUNA-999 అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో అందుట్లో ఎలాంటి డౌట్ లేదు. దీని రివ్యూ కూడా మీకు ఫ్యూచర్లో అయితే కనుక అందించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే ఎవరైతే మనకి మనం గతం చెప్పిన మందులు కనుక గమనిస్తే సో అన్ని మందులు కూడా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్తో కనుక ఖచ్చితంగా ఉంది. సో మనకి జీనస్ ప్రొడక్ట్స్ ప్లస్ చెప్పినా కానీ మంచిగా కాప్ సెట్ అయింది. సో అది కొట్టిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కొట్టిన ప్రతి రైతుకి తెలుసు. సో ఎందుకంటే ఆ క్వాలిటీ కానీ ఆ మొక్క అనేది ఎలా ఉంటుంది, సో పెద్ద పెద్ద మందులు కొట్టినా కానీ ఆ క్వాలిటీ అనేది అంత ఇదిగా దాంతోపాటు దగ్గర దగ్గర గనుపులు వేసుకొని కాప్ సెట్టింగ్ కానీ అలా గనక ఖచ్చితంగా ఉండదు. సో అలాంటి పరిస్థితుల్లో భూ కమాండర్ చెప్పాను, దాంతోపాటు జీనస్ ప్రొడక్షన్ ప్లస్ చెప్పాను, దాని తర్వాత ఇప్పుడు గాజీ 116 చెప్పాను. సో ఏది చెప్పినా అంత పాజిటివ్గా ఫీడ్బ్యాక్ ఉంటుంది అంటే దానికి కారణం 100% రైతులు అనేది సో రిజల్ట్ ఉంటే ఖచ్చితంగా కొడతారు అనేది ఒకటి గమనించుకోవచ్చు. సో గాజీ 116 రివ్యూ కూడా ఈ వీడియోలో అంటే అది త్రిప్స్కి కనుక నల్లికి చెప్పాను. సో అది కూడా మీకైతే కనుక ఒకసారి అయితే రివ్యూ అయితే రైతులు చెప్పిన రివ్యూని అయితే కనుక మీకు అందుబాటులో ఉంచడం అయితే జరుగుతుంది. సో దయచేసి ఎవరైతే రైతులు ఉన్నారో ఒకసారి కనుక ARJUNA-999 ఒక గనక మీరు ఒక్కసారి కనుక మీరు స్ప్రే చేసుకుంటే ముందు ఆ మొక్కలో ఉన్న స్ట్రెస్ని రిలీఫ్ అవుతుంది, పూతలు బాగా వస్తాయి, కాపు పడిన పిందె కూడా మీకు సైజ్ వస్తుంది. సో వారం 10 రోజుల గ్యాప్తో కనుక 2 సార్లు కనుక మీరు స్ప్రే చేయగలిగితే అంటే 500 రూపాయలకి ఇవాళ మార్కెట్లో సో ఇంత క్వాలిటీతో మీ ముందుకు రావాలంటే చాలా కష్టం అనమాట. సో అదైతే కనుక గమనించుకోవచ్చు. సో ఇప్పుడే ARJUNA-999 అయితే కనుక స్ప్రే చేసుకుందాం. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మీ కాయని సైజుని కానీ పూతల్ని ప్రేరేపించడానికి కానీ, పూతలు బాగా రావడానికి కానీ, మొక్క నలుపు రావడానికి కానీ సో ఈ అర లీటర్ అనేది సో మీరు ఎంత బాగా పనిచేస్తుంది అనేది సో మీకు క్లియర్గా అర్థమవుతుంది. కావాలంటే ARJUNA-999 అనేది కొట్టింది కొట్టంది ఒకసారి వదిలిపెట్టుకోండి. సో దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అనేది నాలుగో రోజు ఫోన్ చేసి నాకు మళ్ళీ చెప్తారు. సో ఎందుకంటే అంత డిఫరెన్స్ కనిపిస్తుంది. అవసరమైతే ఒక మొక్కకి మీరు ఏం చేస్తారంటే ఒక పట్టా కప్పేయండి. సో యూరియా గోతం కప్పేసి దాన్ని కొట్టమాకండి. సో ఆ మొక్క ఎలా ఉంది, మిగతా చేను అంతా ఎలా ఉంది అనేది కూడా గమనించుకోవచ్చు. ఎందుకంటే అంత గ్యారంటీగా అంత నమ్మకంగా చెప్తున్నారంటే సో ఎందుకు పనిచేస్తుంది అనేది మనకి తెలుసు కాబట్టి. ఓకేనా? సో ARJUNA-999 అనేది ఎన్ని తెగులు ముందు పోలీసును మ్యాక్సిమం ఇది ఒక గనక స్ప్రే చేస్తే మీకు నల్లి అన్నిటిలో కంట్రోల్ అవుతుంది. సో ఖచ్చితంగా కూడా ARJUNA-999 అనేది ఒక్క స్ప్రే చేసి చూడండి, 100% మళ్ళీ కూడా మీ తోటకి మళ్ళీ కూడా ఒక బూస్టప్ వస్తుంది, కాపు సెట్ అవుద్ది, పడిన కాయ సైజ్ వస్తుంది, దాంతోపాటు పూతలు కూడా బాగా నిలబడతాయి. వచ్చిన పూత కూడా పూతలను కూడా ఎక్కువగా ప్రేరేపించడానికి ఈ ARJUNA-999 the best మందని చెప్పుకోవచ్చు. మనం ఇచ్చిన సీడ్స్ కూడా ఈ సంవత్సరం మంచి రిజల్ట్ అయితే ఉంది. సో మళ్ళీ కూడా ఉన్న దాంట్లో బెటర్ ఆప్షన్ చూసుకుంటూ ముందుకైతే వెళ్ళాల్సిన పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. ఏ సీడ్ వేయాలి, ఏ సీడ్ ఎంచుకుందాం, ఉన్న దాంట్లో బెటర్ ఏంది, ప్లస్ లేంది, మైనస్ లేంటి అనేది ప్రతి పెద్ద కంపెనీ చిన్న కంపెనీ రివ్యూలతో సహా ఎప్పుడైతే మనకి జెన్యున్గా ప్రతి సబ్జెక్టు ఒక కంటెంట్ని దాంతోపాటు ఉన్న పరిస్థితుల్ని వాస్తవంగా ఎంతవరకు ఉంది అంటే దాంట్లో ప్లస్లు ఉంటే ప్లస్లు, మైనస్లు ఉంటే మైనస్లు, ప్రతిదీ కూడా మీ ముందుకి మళ్ళీ కూడా ఇత్తనాల్లో కూడా రివ్యూ అయితే కనుక చెప్పడం అయితే జరుగుతుంది. సో మీరు కనుక కొంచెం నాటు వెరైటీలను వేసుకుంటే కనుక మంచిది, హైబ్రిడ్ని అవాయిడ్ చేసి కొంచెం నాటు వెరైటీలను కనుక వేసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం అయితే కనుక ఖచ్చితంగా ఉంది. కానీ ఇక్కడ నాటు వెరైటీల్లో కూడా కొంచెం ఎక్కువగా మనకి తెగుళ్ళు బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. సో మీకు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది నాటు వెరైటీలు అనుకుంటే నాటు వెరైటీలకు వెళ్తే దిగుబడి తక్కువగా ఉండడం వల్ల అవి కొంచెం కంప్లీట్ నాటు వెరైటీలు అంటే డబ్బీలో కడ్డీలో సో ఇలాంటి వాటిని ఎక్కువగా మనకి మార్కెట్ అనేది డౌన్ అయినప్పటికీ మళ్ళీ కూడా కాయలు వచ్చే టైంకి ఖచ్చితంగా కూడా మంచి ధరకు అయితే కనుక అవి సేల్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ హైబ్రిడ్లు తీసుకొచ్చి మొత్తం కూడా కుప్పలు కుప్పలు వేలాది కింటాలు మనం వాళ్ళ ముందు పోస్తూ ఉంటే దాని వాల్యూ అనేది మనకి తెలియట్లేదు. సో దయచేసి కొంచెం నాటు వెరైటీలని ప్రయారిటీ ఇస్తే మంచిదనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయాన్ని కూడా ఒకసారి తెలియజేయండి. సో దాంతోపాటు ఎవరైతే స్ప్రేలు చేస్తున్నారో ఇప్పటికీ తోటలు మంచిగా ఉన్నాయి, సో ఇంకా కూడా మీరు స్ప్రేలు చేస్తున్నారంటే ఖచ్చితంగా కూడా ARJUNA-999 అనేది ప్రయారిటీ ఇవ్వండి. 100కి 100% మీకు ఈ 500కి 5000 రూపాయల బెనిఫిట్ అయితే కనుక ఖచ్చితంగా కూడా మీరు చూసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో ఇదండి ఓవరాల్గా ఈ వీడియో నచ్చిందా నచ్చలేదా, నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రతి కంటెంట్ని కూడా మీకు బాధ్యతగా సో న్యాచురల్గా మీకైతే కనుక అందించడం అయితే జరుగుతుంది. సో మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. జై జవాన్, జై కిసాన్.
ఊరికి మధ్యలో ఉంటాం అన్న, 10 కిలోమీటర్ దూరంలో బట్టువారిపల్లె.
Okay okay okay.
నా పేరు తోట నరసింహరావు. అదండి.
ఓకే, thanks అన్న.
సరేనండి.
ఇప్పుడు గాజీ 116 కందికి కూడా బాగుంది అయితే.
బాగానే ఉంది. నేను కొట్టా.
మిరపకి?
మిరప కూడా సూపరు. అంటే తామర పురుగు అంతకుముందు 60 అట్టున్నాయి, ఇవాళ ప్రజెంట్ చూస్తే 5, 6 ఉన్నాయి. అది కంట్రోల్ అయింది అంటే ఒకసారి కంట్రోల్ కాదు, కొట్టుకుంటూ పోవాల.
అదేలే.
అది ఏదైనా కొట్టుకోవాల్సిందే. మందు బాగానే ఉంది నాకు. ప్రజెంట్ స్టెప్పే కోసం చూస్తున్నా మళ్ళీ.
అదే ఇప్పుడు మా గాజీ 116 మామిడి తోటకు కొడుతున్నారు, కందికి కొట్టారు నువ్వు మీరు. ఇక అన్నిటికీ కొంచెం మంచి రిజల్టే ఉంది దేంట్లో అయినా.
అవునవును, అసలు కొట్టుకోవాల్సింది మందేలే. నేను అందుకనే నేను మిరప తోటను కంట్రోల్ చేస్తుంది, దీని ఎందుకు కంట్రోల్ చేయలేదని నేను కొట్టి చూసిన.
అదేలే.
ఇప్పుడు నాతో పాటు మేము మా అదును ఒక 10 మంది వేసాం. మా అదును 10 మంది వేస్తే 10 మందిలో నాదే కుడి చేయిగా ఉంది పైరు. పూత రావటం కానీ పిన్నిస్ కావటం కానీ. తక్కిన వాళ్ళవి పూత తక్కువలో ఉన్నాయి.
ఓకే.
అది అదను ఇంకోసారి ఏం కొట్టిన అబ్బాయి, ఇంకోసారి ప్రోప్లస్ కాదు అంతకుముందు కొట్టింది జీనియస్ నక్షత్రం కూడా వేసా
దేనికి?
కందికి.
కందికి.
Quality super. దాంట్లో ఆర్కా గోల్డ్ కలిపా. మనకి బాగానే ఉన్నాయన్న మరి నాకు.
ఓకే ఓకే.
అది
బాగానే అంత రేటు పెట్టి ఎరుకు వేసి కొడుతున్నావు కందికి కూడా. పట్టిందా అన్న కాపు ఎంత పట్టి ఉంటుంది ఇప్పటికి?
ప్రజెంట్ ఇప్పుడే కదా ఎకరం, మరి ఇంకొక నెల పోతే అర్థమైద్దనా.
అదేలే.
అది ఇంకొక నెలకు పోతే మనం అంచనా చెప్పగలుగుతాం.
అదేలే, ఈ ముదురుకాయ అంతా అవ్వాలిగా.
ఇప్పుడు అంతా ఇగురుకాయ ఎంత కావాలా,
అవును, అన్నీ బాగానే ఉన్నాయి కన్నా.
అస్సలు నెంబర్ 1. ఇప్పుడు పక్క చేను నిన్న ఫీల్డ్ పెట్టారు. ఫీల్డ్ పెట్టినా వచ్చిన వాళ్ళు మొత్తం మన చేనే టాప్ అంటున్నారు కానీ అది చూసి అటు రావటం ఇటు పోవటం వాళ్ళు. అందుకే
<laughs> అదేలే.
నిన్ను ఫాలో అవుతున్నా ఎప్పుడు చూస్తుంటా.
ఇక నేను యాక్చువల్గా ఈ ధీరా 27 ఫీల్డ్ పెట్టిద్దాం అనుకున్నాలే కానీ పెట్టిట్లా. ఎందుకంటే రైతు మనం చెప్తే నమ్ముతారు, ఇక మళ్ళీ దాన్ని ఏదో ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం లేదు. ఎక్స్పోజ్ చేసిన కాడ నుంచి కంపెనీ వాడు విత్తనాలు దొరకకుండా చేస్తారులే అని
అవునవును.
వీడియోలు చెప్దాంలే అనుకుంటున్నాను నేనైతే.
అది అచ్చు మటుకు పెద్ద చేయాల్సిందేనన్నాయ్. పెద్ద దాని ఇత్తనం క్వాలిటీ వేరు. అది
ఎకరాలకి వేసారన్న ఇప్పుడు గాజీ 116 కందికి?
2 ఎకరాలకి.
ఎన్ని రోజులు అవుతుంది మీరు కొట్టి?
ఇవాళ కొట్టి 4 రోజులు. పిండి అయితేనే ఉంది.
అవుతుందా? అదివరకు
అది వరకు మనవి కాకుండా అవతల వాళ్ళ మటుకు ఈ మంచు విపరీతం కురవటం వల్ల పూత డ్రాప్ అయిపోతుంది. మన దాన్ని కొట్టిన వల్ల డ్రాప్ కావట్లా. అది నేను మళ్ళీ ఇంకోసారి వేద్దాం అనుకుంటున్నా దాన్ని.
అదేలే. కాపు అవుతుందన్న బాగానే?
కాపు అవుతుందన్నా కందికి.
కందికి అదేలే. ఎన్ని ఎకరాలకు కొట్టు?
నేను 2 ఎకరాలకు కొట్టా.
ఆహా.
మిరపతోట 6 కంది 2 ఎకరాలు వేసా. మన దగ్గర ఏమో అప్పుడు బుకింగ్ ఏమో 3 ఎకరాలకే దొరికినాయి. శృతి 9 ఒక 20 ప్యాకెట్లను, దేరా 2727 ఒక ఎకరానికే దొరికాయి. ఇంకా 3 ఎకరాలు 30 ప్యాకెట్లు తీసుకున్నా, తక్కిన ఏ రేట్ తీసుకున్నా.
ఇప్పుడు ఆ దేరా 27 ఎట్టుంది?
బాగానే ఉంది. 2 స్టెప్పులు వేసింది.
2 స్టెప్లు వేసింది. కాయ సైజు కానీ క్వాలిటీ కానీ?
కింద ఏ రకంగా ఉందో పైన కూడా అదే రకంగా ఉంది నేను ఎప్పుడు నీ చూస్తుంటా, నీయే ఫాలో అవుతా.
కాయ.
జింకు ఇవన్నీ పెట్టేశా. ప్రత్యేకంగా మన కాడికి వచ్చి నేను భూ కమాండర్ తీసుకున్నా, ఒకసారి ఏమో శివప్రసాద్ దగ్గర తీసుకున్నా. మనయే పెట్టిన బాగుంది తోటనా.
ఇప్పుడు దేరా 2727 ఏంది నెక్స్ట్ ఇయర్కి?
అయితే నెక్స్ట్ ఇయర్కి నేను తీసుకుంటాను 4 ఎకరాలకి.
ఇప్పుడు ఈ శృతి 9 మిగిలిద్దా, దేరా మిగిలిద్దా?
దేరే మిగిలింది కొంచెం 2-3 క్వింటాలు అదనంగా అయింది. అంటే నేను తప్పు ఒకటి చేసిన, నా 32 వచ్చి పెట్టా, 36 పెట్టాలి దానికి. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇప్పుడు 6 అడుగులు ఉన్నాం కదా, మనది 5 అడుగులు వచ్చింది హైటు. 2 స్టెప్పులు వేసిందన్నా.
Okay okay ఓకే, thanks అన్న.
అదండి. సరేనండి.